మణికొండలో పర్యటించిన హైడ్రా కమిషనర్ రంగనాథన్ మణికొండ మున్సిపాలిటీ పరిధిలోని డాలర్ హిల్స్ కాలనీలో స్థానికుల ఫిర్యాదు మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథన్ గారు పర్యటించారు. పార్కు స్థలంలో నిర్మాణాలు జరుగుతున్నాయని డాలర్ హిల్స్ కాలనీ వాసులు హైడ్రా కార్యాలయంలో ఫిర్యాదులు చేయడంతో ఈరోజు పార్కు స్థలం కబ్జా అయిన ప్రాంతాన్ని రంగనాథన్ గారు సందర్శించారు. అనంతరం నిర్మాణదారులు మాట్లాడుతూ పార్కు స్థలం తాము కొనుగోలు చేయలేదని, డబ్బులు పెట్టి ల్యాండ్ కొనుగోలు చేసి ప్రభుత్వ అనుమతులు పొందిన పొంది నిర్మాణాలు చేపడుతున్నామని వీరు తెలిపారు. ఇరు వర్గాల వాదనలు విన్న హైడ్రా కమిషనర్ రంగనాథన్ గారు వీరి మధ్య ఉన్న డాక్యుమెంట్లను పరిశీలించి మీటింగ్ ఏర్పాటు చేసి అనంతరం సమస్యను పరికరి పరిష్కరిస్తామని వీరు తెలిపారు.
అవసరం లేదా?
Sir,
You have the blasting permission?
no no sir, blast మేము అందుకే sir
Do you have the blasting permission?
we have applied sir, in the ప్రాసెస్లో ఉంది.
రాకుండా ఏం చేశారు మీరు?
We have actual మేము చేసింది
లేదు, ఇప్పుడు వితౌట్ ఎనీథింగ్ మీకు ఏ పర్మిషన్ లేకుండా మీరు ఎలా తవ్వటం మొదలెడతారు? ఎలా ఫెన్సింగ్ చేసుకుంటారు? ఎలా మీరు బ్లాస్టింగ్ చేశారు?
బ్యారికేడింగ్ చేసాం sir.
Barricading is also you're closing it, right? You're closing it, you're fencing this a fencing, right?
Yes sir, yes sir, yes sir, we are we are closing our land sir.
Sir, for a compound wall also you need permission కదా?
What permission do you have? Me permission తీసుకున్నారా?
Sir, బ్యారికేడింగ్కి మా ల్యాండ్ మేము బ్యారికేడింగ్.
ఏ వినండి, ఏ మీరు before barricading or even a small fencing also you need to have a permission from the competent authority. Whether you have got that permission?
We are we have applied
అన్ని అప్లైడ్ కాదు. ఏ పేరే బాబు నీ పేరు?
Raghavendra
Raghavendra Rao. అన్ని అప్లైడ్ కాదు. మీకు వచ్చిందా పర్మిషన్ ఏమన్నా? ఆ, రాకుండా నువ్వు ఎలా చేస్తావు ఇక్కడ?
పర్మిషన్ అయితే ఇంకా ల్యాండ్ లెవెలింగ్ చేస్తాం సార్.
ల్యాండ్ లెవెలింగ్ అది ఇది మొత్తం తీసి బ్లాస్టింగ్ చేస్తున్నారు.
లేదు సార్,
బ్లాస్టింగ్ ఎట్లా వస్తుంది మీకు?
సార్, అది క్రాక్ చూడండి సార్, దాని మీద బ్లాక్.
మీకు without explosive explosive permission, explosives మీరు సబ్స్టెన్స్ యాక్ట్ కింద you have to seek permission.
blasting
Then వేరే ఓకే కాదు.
అది సార్ మా.
ఇప్పుడు మేము I can't be.
Rajarama.
అంటే బై వెహికల్.